నేను ముసలోనిరా ముసలోని మీరు ఎన్ని చిత్రహింసలు పెట్టినా కూడా నేను పుష్ప ఎక్కడున్నాడో చెప్పనురా చెప్పను అర్థమయ్యిందా ఏం చేస్తారు నిన్ను మీరు నన్ను మహా అయితే చంపుతారు ఎలాగో చావడానికి సిద్ధంగానే ఉన్నాను కానీ పుష్ప ఎక్కడున్నాడో మాత్రం చెప్పనురా చెప్పను కాక చెప్పాను కానీ ఒక్కటి మాత్రం నిజం నేను చనిపోయిన తర్వాత పుష్పాకు ఆ వార్త తెలిస్తే మిమ్మల్ని వెయ్యి మంది ఉన్నా రెండు వేల మంది ఉన్నా మూడు వేల మంది ఉన్నా నాలుగు వేల మంది ఉన్నా పదివేల మంది ఉన్నా ఒక్క నిమిషంలో మీ అందరినీ మూడిద చేస్తాడు రా నా కొడకల్లా రా బూడిద చేస్తాడు అది అది పుష్ప పులిబిడ్డకున్న పవర్ పవర్ రా